నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. ఇక నెక్స్ట్ అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికల పైన ఉంది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ పార్లమెంట్లు గెలవాలన్న లక్ష్యంతో ఇవాళ వ్యూహాలు రచిస్తున్నటువంటి సందర్భంలో ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి అయ్యారు. ఇప్పుడు ప్రధానంగా ఆయన కుడి ఎడమల్లాగా ఉన్నటువంటి సోదరులు ఇవాళ ఎప్పుడు రాజకీయ అరంగేట్రం చేయబోతున్న చర్చ జరుగుతోంది. అయితే ఇవాళ వాళ్ళ రాజకీయ పరిస్థితి ఏంటనే చర్చ ఉన్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో సోదరులుగా ఉన్నటువంటి కొండల్ రెడ్డి బరిలో ఉండబోతున్నారు. మరీ ముఖ్యంగా ఇవాళ మల్కాజ్గిరి టార్గెట్ గా ఆయన కొంత ఎన్నికల బరిలో ఉండబోతున్నారనే ప్రచారం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరుగుతోంది. అయితే ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు పెద్ద ఎత్తున ఆయనకు ఉన్నటువంటి సర్వే టీముల ద్వారా కొంత కొండలరెడ్డి పేరుతోటి ఎట్లా ఉంటుంది, పోటీ చేస్తే గెలుపు అవకాశం ఏ విధంగా ఉంటుందన్న అంశం పైన పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది సర్వే చేసినట్టుగా. అయితే మరీ ముఖ్యంగా కొంత మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం అని చెప్పుకోవాలి. గతంలో ఆయన సీఎం కాకముందు ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి సొంత పార్లమెంటు జిల్లా. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కొంత చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో నిజంగానే పోటీ చేస్తారా లేదా అన్న అంశం పక్కన పెడితే కొంత ఈ మధ్య కాలంలోనే రేవంత్ రెడ్డి తాజాగా ఇచ్చినటువంటి ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి, సోదరుల గురించి అత్యంత క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మందికి కుటుంబ సభ్యుల్లో మా కుటుంబ సభ్యులు అంటే మా అన్నదమ్ములందరూ కలిసి ఉండటం కొంత జలస్గానే ఉంది. అందరికీ కూర్చోబెట్టి సీఎం అయిన తర్వాత కూర్చోబెట్టి చెప్పాను క్లియర్గా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలని. మరీ ముఖ్యంగా మా సోదరులందరూ కూడా కొంత విజ్డమ్ కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళకి అవకాశాలు రాక ఇలా ఉన్నారు, నాకంటే కూడా తక్కువేమి కాదు వాళ్ళ ఆలోచనలో కానీ లేకుంటే శక్తిలో కానీ నాకంటే తక్కువేమి కాదు, ఈక్వల్లీ ఎఫిషియంట్ అనేది ఆయన పదజాలంలో చెప్పినటువంటి మాటలు. సో ఈ సందర్భంలో ఇప్పుడు ప్రధానంగా మల్కాజ్గిరి బరిలో కొండలరెడ్డి పోటీ చేయబోతున్నారా చేయట్లేదా అనే అంశం ప్రధానంగా చర్చకు వస్తుంది. మరొక మనకున్నటువంటి అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ మధ్య కాలంలోనే మైనంపల్లి హనుమంతరావు ఎవరైతే మల్కాజ్గిరి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, మరోవైపు తాజాగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి మైనంపల్లి హనుమంతరావు ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సందర్భంగా ఆయన కొంత కొండలరెడ్డిని అక్కడ పోటీ చేయించాలని మైనంపల్లి రిక్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ సందర్భంలో రేవంత్ రెడ్డి కూడా సున్నితంగా రిజెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది ఆ ప్రపోజల్ని. మరి ఇట్లాంటి సందర్భంలో మరి కొండలరెడ్డి మల్కాజ్గిరిలో పోటీ చేయబోతున్నారా? ఎందుకంటే బయట పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంలో కొంత పొలిటికల్గా గత కొంతకాలంగా వాళ్ళు యాక్టివ్గానే ఉన్నారు. మరీ ముఖ్యంగా సీఎం అయిన తర్వాత అంటే మొన్న కామారెడ్డిలో కూడా గత ఎన్నికల్లో కొండలరెడ్డి క్రియాశీలకంగా పనిచేశారు. గతంలో మల్కాజ్గిరి పార్లమెంటు సందర్భంగా అంటే రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిలో పోటీ చేసినప్పుడు కూడా చాలా క్రియాశీలకంగా పనిచేశారు. అత్యంత ప్రజా సంబంధాలు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో కూడా సత్సంబంధాలు కూడా ఉన్నాయి అన్నదమ్ములకి. మరీ ముఖ్యంగా మొన్న కేసీఆర్ ఓటమికి కామారెడ్డిలో ఆయన కామారెడ్డి ఇన్ఛార్జ్గా పనిచేశారు. రేవంత్ రెడ్డి పోటీ చేసినప్పుడు ఒక సోదరుడేమో కొడంగల్లో ఇన్ఛార్జ్గా పనిచేశారు తిరుపతి రెడ్డి, ఇక్కడేమో కామారెడ్డిలో కొండలరెడ్డి కొంత పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేశారు. ఇట్లాంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ఏదైనా ఒక మాట చెప్తే లేకుంటే గిర్రె గీస్తే, అంటే ఒక లైన్ గీస్తే జవదాటినటువంటి వాళ్ళు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సోదరులని చెప్పుకోవాలి. అంటే ఆయన మాటకు, అంటే రేవంత్ రెడ్డి మాటని ఎవరూ జవదాటే పరిస్థితి లేదు. అట్లాంటి సందర్భంలో మరీ ముఖ్యంగా గత కొంతకాలంగా కూడా రేవంత్ రెడ్డి సీఎం అవడం ముందు మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఫోకస్ చేసినటువంటి అంశం కేసీఆర్ కుటుంబ పాలన. ఇట్లాంటి అంశాలు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఫోకస్ చేసినటువంటి అంశాలుగా చూస్తున్నప్పుడు మరి కుటుంబ సభ్యుల్ని ఎంతవరకు పోటీ చేయడానికి రేవంత్ రెడ్డి ఎంకరేజ్ చేస్తారు? ఎందుకంటే తాజాగా మైనంపల్లి ప్రపోజ్ చేసినప్పుడు రిజెక్ట్ చేసినటువంటి సందర్భంగా ఖచ్చితంగా కూడా ఆ కుటుంబ పాలన అనే అంశం తెర మీదకి వస్తుంది. మరోవైపు వీళ్ళు పొలిటికల్గా ఏదైనా ఒక అసైన్మెంట్ రేవంత్ రెడ్డి అసైన్ చేస్తే ఖచ్చితంగా పొలిటికల్గా వాళ్ళు అక్కడ దగ్గరుండి నిలబడి వాటిని సక్సెస్ఫుల్గా పని పూర్తి చేయడంలో దిట్ట అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఓవైపు కామారెడ్డి తీసుకున్నా, కొడంగల్లో తీసుకున్నా రేవంత్ రెడ్డికి ముందు నుంచి కూడా రాజకీయంగా అండ దండ అంతా కూడా వాళ్ళ సోదరులని చెప్పుకోవాలి. అట్లాంటి సందర్భంలో మరి తాజాగా మైనంపల్లి రేవంత్ రెడ్డి జరిగినటువంటి సంభాషణ అయినా, లేదంటే తాజాగా రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి మాట్లాడినటువంటి ఇంటర్వ్యూలో ఆ పార్ట్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా కూడా ఇవాళ కొండల్ రెడ్డి జరుగుతున్నటువంటి ప్రచారానికి ఖచ్చితంగా బ్రేక్ వేసినట్టుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన పోటీ చేసే అవకాశాలు చాలా తక్కువని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే పోటీ చేయరనే చెప్పుకోవాలి. సో ఈ సందర్భంగా నెక్స్ట్ మల్కాజ్గిరి పెద్ద ఎత్తున హాట్ సీట్గా ఉంది, చాలా మంది బరిలో నిలవబోతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎవరిని మల్కాజ్గిరి బరిలో దింపే అవకాశాలు ఉన్నాయి? మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాలు ఏ విధంగా ఉంటాయి? ఎందుకంటే సహజంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాలు ఎవరికి అంతు చిక్కు. అట్లాంటి సందర్భాల్లో ఎవరిని పోటీలో నిలుస్తారని ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే తెలంగాణ రాజకీయాల్లో ఉంది. మొత్తం మీద ఏదైతే కొండలరెడ్డి మల్కాజ్గిరిలో పోటీ చేయబోతున్న ప్రచారం జరుగుతుందో ఖచ్చితంగా కూడా ఆ ప్రచారానికి బ్రేక్ వేసినట్టుగానే చెప్పుకోవాలి. ఖచ్చితంగా పోటీ చేరనే మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం. For more videos please watch #U.